హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Vijayawada వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టడం కొంచెం లేట్ అయ్యింది. ఈరోజు ఆ వీడియో తీస్తున్నాము. ఇవాళ అందరూ ఉన్నారు ఇంట్లోనే, అందుకని అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాము. వీడియో ఫుల్గా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. చాలా చాలా బాగా వచ్చింది వీడియో మాత్రము.
కోడికి ఫోటో
లేదు, నా మమ్మీ తీయమన్నది.
తీ తీ.
మనకి బ్లడ్ అంటే పడదు కదా.
ఏంటి?
ఒకవేళ కోడిని కోసే వీడియో తెస్తే ఛానల్ క్యాన్సిల్ చేసేస్తారు.
అవును.
ఏ ఓ బ్లడ్ చూపించుకుంటాం.
ఫస్ట్లో నేను ఇది ఏమనుకున్నాను తెలుసా? చేతబడి చేసేది ఇక్కడ పెట్టారేంటా అని అనుకున్నాను.
అవునా? చేతబడి ఇలా చేస్తారా?
యాక్చువల్లీ అయితే లేదు.
ఎవరు చెప్పారు?
నాకు చేతబడి ముగ్గులా కనిపించింది అది.
నన్ను కూడా తీ. మియావ్. మియావ్.
పట్టుకుని
స్వీటీ, ఫ్రైడ్ రైస్ తెచ్చాను, తిందురా స్వీటీ?
ఇప్పేద్దాం. అంటే ఎగిరిపోద్దేమని. నాటుకోడి కదా, ఎగిరిపోయింది అనుకో మనకు దొరకదు మళ్ళీని.
నాటుకోడి పారం.
కాదురా, చీర పట్టురమ్మని మమ్మీని.
చీర పక్కనే ఉంది కదా.
ఇక్కడ ఉంది.
ఇంటర్నేషనల్.
21 రూపీస్ పెట్టండి.
బావా, పొడిసిందనుకో సరిపోద్ది నీకు. అరిచేస్తావు గట్టిగా.
ఏమో, నేను దాన్ని ముట్టుకోను.
దేన్ని?
దాన్ని ఎత్తుకోవాలనిపిస్తున్నా మమ్మ, తీసుకొచ్చా.
గట్టిగా.
ఓయ్.
తీ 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 మమ్మీది.
ఏ, నువ్వు ఆగు. కోడి రాజా.
ఏ, ఎలా పడితే అలా వీడియో తీయొద్దు.
అన్నంలో పెట్టు.
అక్కలేదు సైడ్. కోడి నీకెందుకు అంత భయం?
మడిదించేస్తుంది ఇది.
అది మెడ ఒక చోటే ఉంచుతుంది మనం ఎంత ఊపినా.
ఇంకొక చిన్న ఇంకో రెండు ఒత్తులు పెట్టండి, మీరు ఎలాగదు గాలికి. ఎలాగైతేనా?
హలో.
కథమే
తెచ్చమ్మా అంటే గాలి కారిపోతే కదా వస్తున్నా.
కోడి ఏమంటుంది?
నన్ను వదిలేయండిరా అంట.
నన్ను వదిలేయండి బాబాయ్ అంటుంది కోడి.
కానీ నేను వదలను కదా.
చలేస్తుంది కోడి.
పడుకుని పోతుంది అంత బేగా.
ఓ అమ్మ, నేనేం చెప్పాను, నువ్వేం అదే బాగుంది.
పర్లేదు లేదు. గడికి.
పర్లేదు. ఇవాళ ఒక రోజు మళ్ళీ అన్ని ఎందుకు?
కర్పూరం రాయండి.
కాళ్ళు కాళ్ళు వెనక చాకుని చూడు, నేను వెనకాల చాకు రాయాలి. ఏంటి రాశారు పసుపు?
ఎవరు రాస్తారమ్మా పసుపు?
అమ్మమ్మ, దీని కాలికి బొల్లు లేకుండా
ఇదిగో రాస్తాను తెచ్చిన.
అదే ఆకలి పెట్టుకుంటా అలాగనా?
ముగ్గెత్తాం కదా.
పెట్టి లోపల పసుపు వేసాను.
నువ్వు ఒంటి పని
దూరం పెట్టుకో, దూరం పెట్టుకో.
ఎక్కేస్తాయి కాళ్ళతో.
నీట్గా రాయి, పుల్లు లేకుండా ముద్దగా రాయి.
అది అయిన తర్వాత దండం పెట్టేసి అది కూడా కోసి రెండు ఒకసారి అయిపోతుంది.
అయ్యే నీళ్ళకి రాసేస్తున్నావు.
అంటే అవసరం లేదు.
కడిగేసి కోసేయాల్సింది కదా, ఇంకెందుకు?
ఉందమ్మా.
అలా పట్టుకుని కాళ్ళు నొప్పి వస్తుంది.
రెండు కోసేయండి, ఒకటి లేట్ అయినందుకు రెండు కోస్తున్నామ్మని చెప్పి కోసేయండి.
లేటే లేదు.
ఓన్లే అది ఏదైతే ఉంది కదా, ఎలాగైనా తెలుసు.
మళ్ళీ అప్పుడు ఆన్ చేసుకోవాలి.
దాని బనానా అందులో పక్కన ఏంటంటే చికెన్ బనానా అయిపోద్ది.
కొట్టు బాబు, కొట్టేసి తాగండి రా.
అందరు కొట్టమనండి అత్త, అందరూ తాగుతారు.
పరబ్రహ్మ జనార్దన.
ఫస్ట్ ఇది అయిపోయాక అప్పుడు అక్కడికి వెళ్దాం. అయితే మేము కూడా వీడియో తీసుకుంటాం క్రికెట్ బ్యాటిల్ దగ్గర.
ఇది యూట్యూబ్లో పెట్టడానికమ్మా.
ఈ రాత్రి టాబ్లెట్ ఎంత బతినా
అది నీలాగే ఉంది.
Same same to same.
నువ్వు అనకూడదురా, నేనే అనాలి. నీకు వదిన వద్దు కదా, నువ్వు అనకూడదు, బాబీ కదా.
ఎంత అలా పెట్టు, తల స్ట్రైట్గా ఫోటో దిగుతుంది. తర్వాత మొత్తం ఇంకా ఏకలా ఉన్నావు కదా. పడుకోకూడదు, తల పైకి పెట్టు.
బన్నీ బాబు.
కత్తి కూడా ఉండకూడదు, ఇంకా కోడిని కోసం కూడా ఉండకూడదు. ఛానల్ క్యాన్సిల్.
కోడి చుట్టూ వేయాలేమో.
కాదు అమ్మ, ఇక్కడే ఇది ఇక్కడే వెయ్యాల.
కోడి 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 కుక్కురు కుక్కురు కోడి.
ఈ కుంకుమ ఎక్కడ? దుర్గమ్మ దగ్గర.
అక్కడదే.
మంచి తందూరి అవ్వాలనుకో.
ఊస్ తండూరి అట. ఓయ్, కోడి చికెన్ తింటాడు అలా కోడి కోసింది.
తిండ తిండ అని పిల్లలు ఏడ్చేస్తాడు అది. ఏడ్చేస్తాడు కోని కోస్తే.
చక్కగా దూపేస్తున్నాను.
బాబుని రమ్మను దూపమే.
లక్కీ.
యా.
సెన్స్ ఉన్న వాళ్ళకి బిహేవ్.
ఇగో దేవుడి గదిలో ఉంది.
దానికి ఇవ్వద్దు.
రారా పెద్దబాబు.
దాంట్లో వంపి ఎవరు తిరిగి వంపడరా డాడీ.
ఇది అయిన తర్వాత అది కూడా
కోసేస్తుంది ఇచ్చేస్తే కొద్దిగా కడిగి కోసేస్తుంది, రెడీ చేసి దాన్ని ఇచ్చేయండి, కోసేస్తుంది వెళ్ళిపోతుంది. జెసి దండం పెట్టు.
అందరూ అలాగదే కోడిని చేతికి దండం పెట్టి అంతే.
కోడితో దండం పెట్టు.
నేను ఇప్పుడు కోడితో ఆడాం కానీ కోడితో దండం పెట్టుకోలేదు అనమాట.
అది శ్రీశైలంకి వదిలేసరికి నీకు అయిపోయింది చూడు.
అలా దండం పెట్టుకో, నీకు భయమైతే అలా పట్టుకో చాలు. మమ్మీ మమ్మీ మమ్మీ, చాలు వెళ్ళు.
దాని దుర్గమ్మ దుర్గమ్మ అనాలా.
ఆయ్ రామ్మా, రారా బాబు.
ఇటుకేసారమ్మా.
మామని పిల్లే.
అడిగేసాను.
ఒక్కొక్కరికి బొట్టు పెట్టి ఆశించి.
అడిగియా అడిగియా లే అడిగి అడిగి.
దండం పెట్టు.
ఇద్దరికి ఇద్దరికి.
పట్టండి, అందరూ పెట్టుకోవచ్చు దాన్ని. వదిలేస్తారని వదిలేస్తే ఇంక ఇది మనకి దొరకదన్నమాట. సేక్ అవుతాయి మరి, సెలేస్తుంది మనం సెలేస్తుంది కదా అలాగే.
నేను దండం పెట్టుకోలేదు.
దా.
All the best.
నువ్వు దండమే బాబు. పెద్ద బాబు.
బుద్ధి డబ్బులు ఇస్తే డబ్బులు పని అయిపోయింది. నేను తెచ్చి చెప్పాను, నువ్వు లేట్ చేసి నేను చేస్తానని చెప్పాను కదరా.
దియా దియా పైసా దియా.
ఇచ్చేసాను, 51 ఇచ్చేసాను.
దూపమయ్యి దూపేసి దండం పెట్టుకుని కోడితో దండం పెట్టుకో.
ఏమా?
ఏయ్ దేవి, జయదేవ్ జయదీప్ మీరు కూడా దండం పెట్టుకోండి అందరూ.
అలా ఐదు సార్లు ఎత్తుకుంటారు.
అవునా?
పెట్టండి మీరే. నువ్వు పెడతావా?
పెట్టుకోండి, అందరూ పెట్టుకోండి.
ఏం అందలే అది.
అదే కరెక్టే కదా, దుర్గమ్మ దండం పెట్టుకుంటే ఆ తల్లి దండం పెట్టుకుంటే.
దానికి భయం కోడి.
బాబీ పెట్టుకొని తిరిగింది.
పట్టుకో.
ఏ నువ్వు కోసినప్పుడు నువ్వు ఉండొద్దు, పట్టుకో అంతే.
వెళ్ళిపోండి మీరు. దండం పెట్టు, దండం పెట్టు.
కడిగేమ్మా, అది కడిగేసి అది కూడా
వదిలేస్తే వదలొద్దు. ఇచ్చి.
బాబాయ్ ఎందుకు రా?
దాని పని అయిపోయింది.
అయిపోతుంది టైము. రాయమ్మా, ఆర్తిచ్చి.
చికెన్ కూడా ఎగిరిసింది. మన కోడి, ఎల్లో కోడి, చిన్న కోడి, కలర్ కోడి, కలర్ కోడి ఎగిరిసింది. ఈ కలర్ దూరపోలేదా? ఎగిరిసింది ఒకసారి. పట్టుకున్నారా?
తప్పులు
పడుకుని పోతుంది. పర్వాలేదు.
తీరా ఎలా అలా ఉండియండి.
బుర్రలట్టుకెళ్ళవా?
అందులో ఇంకా రెండు బుర్రలు పట్టుకెళ్ళి.
డబ్బులు పెట్టేసుకున్నావా? తీసావా?
తీసానమ్మా.
నీకు ఏ రేట్ కావాలో తీసుకెళ్ళా.
తీసుకో తీసుకో.
అలా పట్టుకెళ్ళి మూలలు.
కొబ్బరికాయ పెద్ద చెక్క తీసేసుకో, చిన్న చెక్క తెలుకోగలు.
అదే ఉంది.
చాలు.
అలాగే అలా మూలలు పట్టుకెళ్ళి.
అలాగే అలాగే.
ఏంటమ్మా?
ఇంకా ఉలవలు ఉండ్రాళ్ళు అన్నీ ఉండాలా? ఉంటే మరి మనకి కుదరలేదు.
పర్లేదు మరి, ఇంకా ఏదో తల్లికి.